గాజాలో 25 ఏళ్ల తర్వాత తాజాగా పోలియో కేసు వెలుగు చూసింది. 10 నెలల బాలుడికి పోలియో సోకినట్లు తెలిసింది. అపరిశుభ్ర వాతావరణం వల్ల పోలియో వేగంగా విజృంభించే ప్రమాదముంది. దీంతో ఐక్యరాజ్యసమితి, యూనిసెఫ్ అప్రమత్తమయ్యాయి. గాజాలో 10 ఏళ్లలోపు ఉన్న 6,40,000 మంది పిల్లలకు త్వరగా పోలియో టీకాలు వేయాలని నిర్ణయించాయి. ఇందుకోసం ఇజ్రాయెల్, హమాస్ 7 రోజుల పాటు కాల్పుల విరమణ ఒప్పందం చేసుకోవాలని సూచించాయి. గాజాను ఇజ్రాయెల్ ఆక్రమించి దాడులు చేస్తుండటం వల్ల ఎక్కడికి వెళ్లాలో తెలియక వేలాది మంది ఒకే చోట గుడారాలు వేసుకుని జీవిస్తున్నారు. సెంట్రల్ సిటీ డేర్ అల్ బలాలో వీధులు మురుగునీటితో నిండిపోయాయి. రోజూ పిల్లలు, పెద్దలు వీధుల్లో చెత్త కుప్పల మీదుగా నడుస్తున్నారు. మానవ వ్యర్థాలు టెంట్లకు సమీపంలోనే వేస్తుండటం వల్ల పరిసరాలు అపరిశుభ్రంగా మారాయి. గత నెలలో 6 వేర్వేరు ప్రాంతాల్లోని నీటిలో సేకరించిన నమూనాల్లో పోలియో వైరస్ ఉన్నట్లు తేలింది. కలుషితమైన నీరు, ఆహారం వల్ల వ్యాపించే పోలియో వైరస్ నాడీ వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. శ్వాస తీసుకోవటంలో ఇబ్బంది ఉంటుంది. దీనివల్ల కోలుకోలేని పక్షవాతం వచ్చే అవకాశం ఉంది. కొన్నిసార్లు మరణానికి దారితీస్తుంది. 25 సంవత్సరాల క్రితం గాజాలో పోలియోని నిర్మూలించారు. అయితే 10 నెలల క్రితం యుద్ధం ప్రారంభమైన తర్వాత టీకాలు వేయటం తగ్గిపోయాయి. దీంతో గాజా పోలియో వైరస్కు సంతానోత్పత్తి కేంద్రంగా మారిందని సహాయక బృందాలు చెప్పాయి. మరోవైపు 7 రోజుల కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించినట్లు హమాస్ శుక్రవారం ఓ ప్రకటనలో తెలిపింది. కైరో వేదికగా ఇజ్రాయెల్తో కాల్పుల విరమణ ఒప్పందంపై త్వరలో మళ్లీ చర్చలు మొదలవుతాయని తెలిపింది. అమెరికా, ఖతార్, ఈజిప్ట్ మధ్యవర్తిత్వం వహించనున్నాయి.